యుద్ధం ముగించేందుకు అమెరికా, ఐరోపా దేశాలు యత్నిస్తున్న వేళ ఉక్రెయిన్పై రష్యా మరోసారి విరుచుకుపడింది. సుమీ నగరంపై రష్యా జరిపిన క్షిపణి దాడుల్లో ముప్పై రెండు మందికి పైగా మృతి చెందారని అధికారులు వెల్లడించారు. ఎనభై మూడు మందికి పైగా గాయపడినట్లు చెప్పారు. ఉక్రెయిన్లోని సుమీ నగరంలో పామ్ సండే పండుగ నిర్వహించుకుంటున్న పౌరులపై రష్యా రెండు క్షిపణి దాడులు చేసింది. ఆ ప్రాంతంలో దృశ్యాల్ని కీవ్ విడుదల చేసింది. మృతదేహాలు చెల్లాచెదురుగా పడి ఆ ప్రదేశమంతా భయానకంగా కనిపిస్తోంది. భవన శిథిలాలు, భారీ పొగల మధ్య జనం పరుగులు తీసినట్లు అందులో ఉంది. పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తీవ్రంగా మండిపడ్డారు. రష్యా చర్యపై ప్రపంచ దేశాలు స్పందించాలని కోరారు. మాస్కోతో చర్చలు ఎప్పుడూ దాడులను అడ్డుకోలేకపోయాయన్న జెలెన్స్కీ రష్యా పట్ల ఉగ్రవాదితో వ్యవహరించినట్లు ఉండటం అవసరమని వివరించారు. యుద్ధం ముగించేందుకు చర్చలు జరుగుతున్నప్పటి నుంచి రష్యా తమపై డెబ్బై క్షిపణులను, రెండు వేల రెండు వందల పేలుడు డ్రోన్లను, రెండు వేల బాంబులను ప్రయోగించిందని ఆరోపించారు.